లెబనాన్పై ఇజ్రాయెల్ దాడుల తీవ్రత పెరిగింది. తాజా దాడుల్లో డజన్ల సంఖ్యలో ప్రజలు, హెజ్బొల్లా సభ్యులు మృత్యువాత పడ్డారు. సిడోన్, బాల్బెక్, హెర్మెల్ ప్రాంతాల్లో దాడులు జరిగాయి. యెమెన్లోని హూతీ తిరుగుబాటుదారులు లక్ష్యంగా ఐడీఎఫ్ జరిపిన బాంబు దాడుల్లో పవర్ ప్లాంట్లు, ఓడరేవులు ధ్వంసమయ్యాయి. మరోవైపు ఇజ్రాయెల్ దాడులు మరింత తీవ్రమైన నేపథ్యంలో మధ్యప్రాచ్యంలో పూర్తిస్థాయి యుద్ధాన్ని తప్పక ఆపవచ్చని బైడెన్ తెలిపారు.
లెబనాన్ రాజధాని బీరూట్లో ఇజ్రాయెల్ దాడుల తీవ్రత కొనసాగుతోంది. ఆదివారం జరిపిన వైమానిక దాడుల్లో అనేక మంది మృత్యువాత పడ్డారు. సిడోన్ సిటీలో ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. బాల్బెక్, హెర్మెల్ ఉత్తర ప్రావిన్స్లో ఐడీఎఫ్ బాంబు దాడిలో మరో ఇరవై ఒక్క మంది మరణించారు. నలభై ఏడు మంది గాయపడ్డారు. పౌర నివాసాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు దాడులు చేసినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదమున్నట్లు సమాచారం. ఈ దాడుల్లో హెజ్బొల్లా కమాండ్ స్ట్రక్చర్ ధ్వంసమైనట్లు తెలుస్తోంది. తాజాగా జరిపిన దాడుల్లో Hezbollah central council deputy head Nabil Kaouk మరణించారు. వారం వ్యవధిలో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హతమైన హెజ్బొల్లా సీనియర్ నాయకుల్లో ఆయన ఏడో వ్యక్తి అని తెలుస్తోంది. హెజ్బొల్లా కూడా ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున ప్రతీకార దాడులు చేస్తోంది. అయితే ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ హెజ్బొల్లా రాకెట్ దాడుల్ని అడ్డుకుంది. యెమెన్లో హూతీ రెబెల్స్ స్థావరాలపైన ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు, డ్రోన్లు విరుచుకుపడ్డాయి. హుడైడా నగరంలో రెండు పవర్ ప్లాంట్లు, రాస్ ఇస్సా సీపోర్ట్ సౌకర్యాలపై జరిపిన దాడుల్లో నలుగురు మరణించారు, ముప్పై మూడు మంది గాయపడ్డారు. అంతకుముందే ఓడరేవుల్లో చమురు నిల్వల్ని ఖాళీ చేయడంతో భారీ ప్రాణ ఆస్తి నష్టం తప్పినట్లు హూతీలు తెలిపారు. ఎర్ర సముద్రంలో రవాణా మార్గాలపై దాడుల్ని ఏమాత్రం ఆపేది లేదని ప్రకటించారు. కాగా నెతన్యాహు మంత్రివర్గంలో మాజీ ప్రత్యర్థి గిడియాన్ సార్ను నియమించారు. ఫలితంగా నెతన్యాహు సంకీర్ణ ప్రభుత్వం బలపడినట్లయింది. పశ్చిమాసియా ఉద్రిక్తతలపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో మాట్లాడనున్నట్లు చెప్పారు. మధ్యప్రాచ్యంలో పూర్తిగా యుద్ధాన్ని నివారించవచ్చని నమ్ముతున్నట్లు తెలిపారు. అయితే నెతన్యాహుతో ఎప్పుడు మాట్లాడేది బైడెన్ వెల్లడించలేదు. లెబనాన్పై ఇజ్రాయెల్ ఆదివారం జరిపిన దాడుల్లో డజన్ల సంఖ్యలో పౌరులు మరణించిన నేపథ్యంలో బైడెన్ ఈ వ్యాఖ్యలు చేశారు.